ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథంలో నుంచి ఇరవై తొమ్మిదో కీర్తన పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును. దావీదు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆ దినము కార్యాలను బట్టి ఆయన దేవుని స్తుతిస్తూ ఈ కీర్తన రాస్తూ ఉంటే, నిజంగా ఆ భక్తునితో పరిశుద్ధాత్మ దేవుడు రాపించిన మాటను ఈరోజు మనకు వాగ్దానంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానము బలమును సమాధానమును కలగజేసి ఆశీర్వదిస్తాను అంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి ఈ నెల మే మాసం అంతా పూర్తయిపోయింది. జూన్ నెలలో అడుగుపెట్టాం. మే నెల అంతా కూడా చాలా సమస్యలతో ఉండి ఉండొచ్చు. అనారోగ్యతలు, ఎండదెబ్బ, ఎన్నో పరిస్థితులు మీ జీవితంలో కలిగి ఉండొచ్చు. ఓటమిలో ఎక్కువ ఉండొచ్చు, ఎంతో అనారోగ్య స్థితిలో మీరు ఉండొచ్చు. కానీ మే నెలే ఇలా ఉందంటే మరి జూన్ నెల పరిస్థితి ఏంటి అని చాలాసార్లు ఆ నెలను గుర్తు చేసుకుంటూ మేము ఎలాగా, మా కుటుంబం ఎలాగా, మా గృహం ఎలాగా, మా పిల్లలు ఎలాగా, ఇప్పుడు చదువులు వచ్చాయి, ఇలా ఫీజులు ఎలాగా, ఎలా కాలేజీలు పంపించాలి, ఎలా పరిస్థితి అని చాలా కృంగిపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు వాటిని తలస్తూ తలస్తూ ఈ జూన్ నెలలో మీరు అడుగు పెడుతూ ఉండొచ్చు. కానీ దేవుడు ఈరోజు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, మీరు కాదు, ఈ నెల దేవుడే ఈ యొక్క భారాన్ని, బాధ్యతలను ఆయన తీసుకోబోతున్నాడండి. జూన్ నెలలో మీకు బరువు అనిపించదు. ఫీజులు కట్టేటప్పుడు, స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు, అలాగనే కాలేజీలో జాయిన్ చేసేటప్పుడు, ఈ నెలలో మీరు ఏది తలపెడుతున్నా సరే దేవుడు ప్రత్యేకపరచబోతున్నాడు. ఎందుకంటే ఆయన మీ భారాన్ని, మీ బాధ్యతను దేవుడు తీసుకుంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ యొక్క వాగ్దానం వింటుండగా ఈ పునరుత్థాన దినాల్లో మనం కలిసి ప్రభువును ఆరాధించునుగాక. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన బలమును సమాధానమును ఆయన కలగజేసి ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఓ ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. ఆ కుటుంబంలో ఆ తల్లిదండ్రులు కుటుంబంలో ఆ బిడ్డకి వివాహం చేయాలని వివాహాన్ని తలపెట్టారు. ఎప్పుడైతే వివాహాన్ని తలపెట్టారో వాళ్ళ దగ్గర ఏమీ లేవు. సంబంధం అయితే మంచి సంబంధం వచ్చింది. ఆ సంబంధానికి ఎలా చేయాలో అర్థం కావట్లే.
అప్పుడు ఎట్లా వివాహం జరుగుద్దని చాలా తర్జనభర్జన పడుతున్నారు. కానీ వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు, దేవుని మీద విశ్వాసం ఉంచిన వాళ్ళు. అయితే చాలా విశ్వాసంతో ఆ వ్యక్తి ఉన్నాడు. కుటుంబీకులు, బంధువులు వచ్చారు. ఒక నాలుగైదు రోజుల ముందే వచ్చి, ఇంకా ఏం పనులు కాలేదు, ఇంకా జరగాల్సిన పనులు జరగలేదంటేనే వాళ్ళు కంగారు పడుతున్నారు. అప్పుడు ఆయన చెప్పాడు ఓ మాట, నా దేవుడు గొప్పోడు, నా దేవుని యందు విశ్వాసం ఉంచాను, నా దేవుడు బలాన్ని అలాగనే ప్రతి పరిస్థితుల్లో సమాధానాన్ని కలగజేసి ఏం కావాలో అవన్నీ ఇచ్చి ఆశీర్వదించే దేవుడు. నన్ను, నా పిల్లల్ని, నా కుటుంబానికి ఏం కావాలో దేవుడికి తెలుసు, అది ఎలా జరిగించాలో దేవుడికి తెలుసు అని విశ్వాసంతో మాట్లాడు. చాలామంది అన్నారు, కోప్పడ్డారు, ఏంటయ్యా ఇంకా ఎన్నో రోజులు లేవు అని చెప్పేసి అంటే దేవుడన్నీ చూస్తాడని చెప్పారు. నిజంగా పెళ్లి టైం వచ్చింది. ఆ టైంలో అందరూ పెళ్ళి అయిపోయింది, చాలా ఘనంగా జరిగింది. అందరూ అనుకున్నారు, ఈ పెళ్ళి ఎట్లా జరుగుతుంది, ఈ అమ్మాయి ఎట్లా పోతుంది, ఈ కుటుంబాల పరిస్థితులు రేపు ఏమవుతాయి, ఎలాంటి అవమానాలు కలుగుతాయి అనుకున్నారు. కానీ మీరు గమనించండి, ఎవరు దేవుని మీద విశ్వాసం ఉంచుతారో దేవుడు వారిని విడిచిపెట్టడు కదా. వారి జీవితంలో ఘనంగా ఘనంగా ఎవరు అన్నారో వాళ్ళు వచ్చి, మీ దేవుడు గొప్పోడు, ఆయనే మిమ్మల్ని ఆశీర్వదించాడు, ఘనంగా జరిగిందని చెప్పారు. వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు ఈ నెలంతా, ఈ రోజంతా మీ జీవితంలో చేయబోతున్నాడండి. ఈ బాధ్యతను, భారాన్ని ప్రభు తీసుకుంటున్నాడు. ఈ నెలలో మీరు చాలా శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని, బలాన్ని, ఆశీర్వాదాన్ని చూస్తున్నారు. గొప్ప సాక్షిగా నిలబడబోతున్నారు. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో ప్రత్యేకంగా దయనే కిరీటం దేవుడు అనుగ్రహించును గాక, ఆయుష్కాలంతో దేవుడు నింపును గాక. Happy birthday to you, many many happy returns of the day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో ప్రత్యేకమైన సంవత్సరంగా, సంవత్సరంలో ఇది శాంతిని కలగజేసే సంవత్సరంగా మీకు మీ అన్యోన్య దాంపత్య వైవాహిక అంతా దేవుడు ఆశీర్వదించినట్లుగా నిజంగా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడు తప్పక ఈ సంవత్సరం ప్రత్యేకపరుస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, ఎంతమంది బిడ్డలు వాగ్దానాన్ని చూస్తున్నారు, ఎంతమంది వింటున్నారు, ఎంతమంది క్లెయిమ్ చేసుకున్నారు, యేసునామములో ఈ నెలంతా భారమంతా మీరు తీసుకున్నందుకు వందనాలు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.